ఈరోజు దేవుని వాగ్దానము పరిశుద్ధాత్మ వాగ్దానము. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో ఈ వాగ్దానాన్ని చదువుకుందాం. కీర్తనల గ్రంథములో నుంచి ఇరవయో కీర్తన ఐదవ చరణం మనం చదువుకుందాం. ఈ ఐదవ చరణంలో చివరి మూడవ లైన్ని మనం చదువుకుందాం. నీ ప్రార్థనలన్నీ యెహోవా సఫలపరచునుగాక. చూడండి, దావీదు భక్తుడు ఈ కీర్తన రాస్తూ దేవాతి దేవుడు, పరిశుద్ధాత్మ దేవుడు దావీదు ద్వారా ప్రజలందరితో మాట్లాడుతున్నాడు. ఈరోజు ఈ వాగ్దానం ద్వారా మనందరితో మాట్లాడుతున్నాడు. ఇంతకీ దావీదు ద్వారా దేవుడు మాట్లాడిన గొప్ప మాట ఏమిటంటే, నీ ప్రార్థనలన్నీ దేవుడు సఫలపరచునుగాక. ప్రభునందు ప్రియులారా, బైబిల్ ఈ విధంగా చెప్తుంది, ప్రార్థన అంటేనే దేవుడితో మాట్లాడటం అండి. ఇది అందరూ చేయరు. ఎవరు చేస్తారంటే రక్షించబడిన వాళ్ళు, ఆత్మ సంబంధమైన వాళ్ళు, ఆత్మీయులు దేవునితో మాట్లాడతారు. దీన్నే ప్రార్థన అంటారు. నా ప్రియ దేవుని బిడ్డలారా, మరి కొన్నిసార్లు ఒకవేళ ఇంతకాలంలో నీవు అనుకున్నావు, నేను ప్రార్థన చేస్తున్నాను, ప్రతిరోజు ప్రార్థన చేస్తున్నాను, వారానికి ఒక పూట ఉపవాసం ఉంటున్నాను, లేదా సంవత్సరానికి నలభై రోజులు ఉపవాసం ఉంటున్నాను, లేకపోతే మూడు వందల అరవై ఐదు రోజులు ఉపవాసం ఉంటున్నాను, కానీ నా జీవితంలో ఒక సఫలత రావట్లేదు. నా ప్రార్థనలు అసలు దేవుడు వింటున్నాడా? దేవుడు ఆలకిస్తున్నాడా? చాలాసార్లు నీ జీవితంలో ప్రియమైన దేవుని బిడ్డలారా ఇలా అనుకోవచ్చు. కానీ బైబిల్ చెప్తుంది, ప్రార్థన ఆలకించే దేవుడు అండి బైబిల్లో ఉంటుంది. ఒకవేళ నువ్వు కూడా అనుకోవచ్చు, నేను ప్రార్థన చేస్తున్నాను, ఉపవాస ప్రార్థన చేస్తున్నాను, కన్నీటి ప్రార్థన చేస్తున్నాను, రోదిస్తున్నాను, మూలుగుతున్నాను, విన్నపం చేస్తున్నాను, విజ్ఞాపన చేస్తున్నాను, దేవుడి దగ్గర మనవి చేస్తున్నాను, పరిస్థితి ఏంటి? నిజంగా నా ప్రార్థనలు పరలోకం వెళ్తున్నాయా? కొన్నిసార్లు మీరు ఇలా విధంగా ఆలోచిస్తూ ఉండొచ్చు. కానీ దేవుడు అంటున్నాడు, ఎందుకు అలా నీ హృదయంలో అనాలోచితంగా ఆలోచిస్తున్నావు? నా ప్రార్థన దేవుడు వింటున్నాడా? దేవుడి దగ్గరికి వెళ్తున్నాను ఎందుకని అనుకుంటున్నావు? ఓ మాట చెప్పనివ్వండి. ఈ భూమి మీద ఒక ఆత్మ సంబంధులు ప్రార్థన చేసేవాళ్ళు, వాళ్ళ ప్రార్థనలు పరలోకం వెళ్ళిని అంటానికి ఎలాంటి గుర్తులేంటి? ఎలా గుర్తులు తెలుసుకోగలమంటే, నా ప్రియ దేవుని బిడ్డలారా, మన ప్రార్థనలు ఈ భూమి మీద చేశాక ఏ ప్రార్థనలైనా చేయనివ్వండి, మామూలు ప్రార్థన చేయనివ్వండి, ఉపవాస ప్రార్థన చేయనివ్వండి, కన్నీటి ప్రార్థన చేయనివ్వండి, ఈ ప్రార్థనలన్నీ పరలోకం చేరిని అంటానికి గుర్తులు ఏంటంటే, నువ్వేం ప్రార్థన చేశావో అది పరలోకం వెళ్ళింది అనుకుంటే నువ్వు చేసిన ప్రార్థనకు భూమి మీద ఆ కార్యం జరిగి ఉంటుందండి. నీ బిడ్డల కొరకు ప్రార్థన చేసావా, ఉపవాసం ఉండి ఈ ప్రార్థన పరలోకం వెళ్ళిందా అని అంటే, ఆ పరలోకం వెళ్ళింది అంటే గుర్తు ఏంటంటే, నువ్వేది ప్రార్థన చేసావో ఆ ప్రార్థనకి ఖచ్చితమైన కార్యాలు నీ బిడ్డల కొరకు జరుగుద్ది. నీ భర్త మార్పు కొరకు చేసావా, నీ కుటుంబం కొరకు చేసావా, నీ ఆర్థికమైన పరిస్థితి కొరకు చేసావా, అప్పుల కొరకు చేసావా, అసలు ఏదైనా భవిష్యత్తు కొరకు, నీ పిల్లల భవిష్యత్తు కొరక, అసలు నా జీవితం ఏంటని దేని కొరకు నువ్వు ప్రార్థన చేసావో, నిజంగా నీ ప్రార్థన పాపము లేని వ్యక్తి భూమి మీద ఒక ఆత్మీయులుగా రక్షించబడిన వ్యక్తిగా ఉంటే ఒక ప్రార్థనే పాపాన్ని ఆపేయగలదు, పాపమే ప్రార్థన ఆపేయగలదు. కానీ ఇది పరలోక రాజ్యం వెళ్ళింది అంటానికి గుర్తు ఏంటంటే భూమి మీద ప్రార్థనలు సఫలపరచబడతాయి. ఓసారి బైబిల్లో కొర్నేలి అనే భక్తుడు ఉంటాడు. ఆయన అందరు యూదులు ప్రార్థన చేసే సమయం ఉంది. ఉదయం తొమ్మిది గంటలకు చేస్తారు, మధ్యాహ్నం పన్నెండు గంటలకు చేస్తారు, సాయంత్రం మూడు గంటలకు చేస్తారు. మీరు గమనించండి. అయితే ఇలా ప్రార్థనలు చేస్తూ ఉంటే ఈ మూడు గంటల ప్రార్థనకి కొర్నేలి కూడా ఒక అన్యుడైనప్పుడు కూడా ప్రార్థన చేస్తాడు. ఒకరోజు దేవుని దూత వచ్చి ఓ మాట అంటాడు, కొర్నేలి కొర్నేలి నువ్వు భయపడకు, నీ ప్రార్థనలు నీ ధర్మకార్యములు దేవుని సన్నిధికి చేరిని. నా ప్రియ దేవుని బిడ్డలారా, పరలోకం నుంచి జవాబు వచ్చేసిందండి. నిజంగా అనుకోవాలి, కొర్నేలికి కూడా ఎలాంటి మనసు ఏమైనా వచ్చిందేమో. అది దేవుడు అంటున్నాడు, ఈరోజు నీ ప్రార్థనలు పరలోక రాజ్యం చేర్చబడుతున్నాయి. అవి కార్యాలుగా ఈ సంవత్సరము ఈరోజు నువ్వు చూడబోతున్నావు. ఏ ప్రార్థనలు చేశావో అది సేవలోనా, కుటుంబంలోనా, గృహములోనా, ఒకవేళ నువ్వు ఏ జాబులోనా, ఏ అనారోగ్యతలోనా ప్రార్థనంటూ నువ్వు చేస్తుంటే మటుకు జవాబు తప్పకుండా నువ్వు పొందుతావు. ఈరోజు నీ ప్రార్థనలన్నీ దేవుడు సఫలపరచునుగాక. వాటికన్నిటి జవాబులు చూస్తున్నావు. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల యేసయ్య వందనాలు. ఈ దినము ప్రార్థనలు సఫలపరిచే దేవుడు అయ్యా, వాటన్నిటికీ జవాబులు ఈరోజు పరలోక ద్వారాలు తెరిచి అద్భుతమైన జవాబులు ఏవేవైతే నీ దగ్గర ఉన్నాయో అవన్నీ ప్రభా నీ బిడ్డలకు క్లెయిమ్ చేసుకుంటుండగా ఈ వాగ్దానం ద్వారా క్లెయిమ్ చేసుకుని మీరు అనుగ్రహించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.